March ఎనిమిదవ తారీఖు శుక్రవారం రోజున మహాశివరాత్రి మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. అంతేకాదు, ఈ మహాశివరాత్రి శుక్రవారంతో కలిసి వస్తున్నటువంటి పరమ పవిత్రమైనటువంటి దినము. ఈ పవిత్రమైనటువంటి దినమున ఎవరైతే ఇంటి gummaniki ఇది ఒక్కటి కడతారో ఖచ్చితంగా వారి యొక్క జాతకం అనేది మారిపోతుంది. మహాశివరాత్రి అంటే చాలా అద్భుతమైనటువంటిది, విశేషమైనటువంటిది. మహాశివరాత్రి రోజు పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఎంతటి దరిద్ర బాధలను అనుభవిస్తున్న వారైనా ఆ బాధల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, కష్టాలన్నీ తొలగిపోతాయి, వారి వెంటే అదృష్టం ఉంటుంది, పరమశివుని అనుగ్రహానికి పాత్రులు కూడా అవుతారు. అయితే ఈ shivaratri రోజున ఇంటి సింహద్వారానికి ఇది ఒక్కటి కట్టడం వల్ల ఖచ్చితంగా శివుని యొక్క అనుగ్రహంతో పాటు మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే మరి shivaratri రోజున ఇంటి gummaniki ఏది కట్టాలి, ఏది కడితే మన యొక్క దరిద్రం, ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోతుంది, ఎంతటి ఘోర పిశాచ భయంకరమైనటువంటి పిశాచ చెడు శక్తులు కూడా తొలగిపోయి ఇల్లంతా పరమ పవిత్రంగా మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి అంటేనే చాలా పుణ్యదినము. మహాశివరాత్రి రోజునే పరమశివుని వివాహం కూడా జరిగింది. అలా పరమశివుని వివాహం జరిగిన రోజునే పరమశివుడు పార్వతీదేవికి మాటిచ్చాడు, అంటే వరము వరమిచ్చాడు. పరమ shivaratri అంటే పరమ పవిత్రమైనటువంటి shivaratri రోజున ఎవరైతే శివలింగాన్ని అర్చిస్తారో, పూజిస్తారో, ఈ పరమ పవిత్రమైనటువంటి పుణ్యదినమున ఉపవాసం చేస్తారో, జాగరణ చేస్తారో, నియమనిష్టలతో భక్తి శ్రద్ధతో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి శివపార్వతుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారుతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా, ఘోర పిశాచ భయంకరమైనటువంటి పీడలు పట్టి పీడిస్తున్న వారైనా సరే shivaratri రోజు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉపవాస దీక్షను పూర్తి చేసి ఎవరైతే జాగరణలో పాల్గొని శివ పంచాక్షరి మంత్రాన్ని జపించి రోజంతా కూడా శివనామ స్మరణ చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు ఉండవు అని శివుడు వరమిచ్చాడు. అందుకే shivaratri రోజు ఎవరు ఏ విధంగా పూజించినా సరే ఖచ్చితంగా ఆ పూజలో భక్తి, నియమం, నిష్ఠ అనేది ఉండాలి, నమ్మకం, శ్రద్ధ కూడా ఉండాలి. అదేవిధంగా shivaratri రోజు మనం పూజించే పువ్వును బట్టి కూడా ఫలితం అనేది వస్తుంది. ఇక ఎవరైతే shivaratri రోజు శివుడికి ఒక్క రుద్రాన్ని అంటే రుద్రాక్షని ఒక్క రుద్రాక్షను సమర్పిస్తారో ఆ సమర్పించిన రుద్రాక్షకు పూజలు జరిపించిన తరువాత మళ్ళీ తిరిగి ఇంటికి తెచ్చుకొని దానిని పూజగదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి ఎప్పుడు ఏ ఆపద లోటు, ధనానికి లోటు రాదు. ఇంట్లో ఏ చెడు శక్తి కూడా నిమిషం కూడా నిలవదు. అంతేకాదు ఇక డమరుకం డమరుకం అంటే పరమశివునికి మహాప్రీతికరం. ఈ డమరుకాన్ని కూడా మీరు shivaratri రోజు ఇంట్లో పెట్టి పూజించినా మీకు ఎంతో మంచి ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాదు shivaratri రోజు ఎవరైనా సరే త్రిశూలం కానీ, అలానే రుద్రాక్ష కానీ, డమరుకం కానీ, విభూది కానీ ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటారో వాటితో శివుణ్ణి పూజిస్తారో అలానే ఒక్క శంకునైనా సరే ఈ పరమ పవిత్రమైనటువంటి shivaratri రోజున శివునికి సమర్పిస్తారో అలాంటి వారి కోటి పాపాలు తొలగిపోతాయి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే shivaratri రోజు మర్చిపోకుండా నదీ స్నానాన్ని చెయ్యండి. నదీ స్నానం అంటే చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా shivaratri రోజు శివుడి తలలో ఉండే గంగమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శివపార్వతుల యొక్క ఆశీస్సులు కూడా కలిగి మీ జీవితం అనేది మారిపోతుంది, మీ జన్మ ధన్యమైపోతుంది. ఏళ్లనాటి పట్టి పీడిస్తున్నటువంటి శని కూడా తొలగిపోతుంది. ఎంతో ఆగ్రహంతో ఉన్న శనీశ్వరుడు కూడా ఇక మీ పట్ల శాంతిస్తాడు, మీకు రాజయోగాన్ని కలిగిస్తాడు. అంతేకాదు జన్మ జన్మాల దరిద్రాలు పోతాయి. కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం కూడా లభిస్తుంది. ఎందుకు అంటారా? shivaratri అనేది పరమ పవిత్రమైనటువంటి పర్వదినం. ఆ రోజున చేసే ఎన్ని మంచి పనులు అయినా అంతకంత పుణ్యం లభిస్తుంది. దానం చేసినా ధర్మం చేసినా చాలా పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే పరమశివుడు పూర్వకాలంలో అంటే పురాతన కాలంలో మనకు చెప్పబడినటువంటి గ్రంథాల్లో ఏముంది అంటే పరమశివుడు కూడా ఒకానొక కాలంలో భిక్షాటన చేసినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అలా మనకు పరమశివుడే భూలోకానికి వచ్చి ఏ మానవ మానవుల రూపంలో భిక్షాటన ఎలా చేస్తున్నారో కూడా తెలీదు. కాబట్టి మనకు ఎంతో పుణ్యం లభించాలి అంటే సాక్షాత్తు ఆ పరమశివునికే మనం దానం చేసినంత పుణ్యం లభించాలి అంటే ఖచ్చితంగా ఆ రోజున దాన ధర్మాలు తోచినది దానం చెయ్యండి, ధర్మం చెయ్యండి. ఇలా చేయటం వల్ల సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితం అనేది అద్భుతంగా ఆనందకరంగా మారిపోతుంది. అలా స్నానం చేసే నీటిలో మీరు మీరు ఖచ్చితంగా ఒకవేళ మీరు నదికి వెళ్ళి స్నానం చేయలేకపోతే స్నానం చేసే నీటిలో పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి ఉత్తరేణి ఆకులు, బిల్వదళం, చిటికెడు విభూది, చిటికెడు పసుపు, అలానే మీరు ఇంతకుముందు ఏదైనా పుణ్యనదికి వెళ్ళినా గోదావరికి వెళ్ళినా ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నటువంటి నీరు ఉంటే ఆ నీరును కూడా స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించాలి.
ఇలా shivaratri రోజు చేస్తే గనక పవిత్రమైన భక్తి భక్తి హృదయంతో ఉండాలి. ఆ రోజంతా కూడా భక్తి భావంతోనే గడిపి వేయాలి. పరమశివుని ధ్యానంలో మాత్రమే ఉండాలి. మీ జీవితం అనేది అద్భుతంగా మారాలి అంటే, ఇలా మన కష్టాలన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా shivaratri రోజు ఇంటి gummaniki ఇది ఒక్కటి kattandi. ఇంటి గుమ్మం నుండే మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. మనం కూడా ఎంత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం నుండే పనిపైన బయటికి వెళుతూ ఉంటాము. మనకు ఎన్ని ద్వారాలు ఉన్నా ఖచ్చితంగా మొదటి ద్వారం అంటే సింహద్వారం నుండే మనం బయటికి వెళుతూ ఉంటాము. అప్పుడే మన పనుల్లో విజయం అనేది కలుగుతుంది. ఇలా సింహద్వారం అనేది చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా gummaniki చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అంతేకాదు, ఇల్లుని నిర్మించినప్పుడు కూడా సింహద్వారాన్ని మనం ఒకటికి పదిసార్లు ఆలోచించి వాస్తు నిపుణులకు, పండితులకు చూపించి వారి యొక్క సలహాలు సూచనల మేరకు మనం గుమ్మాన్ని నిలబెడుతూ ఉంటాము. ఎందుకంటే ఇంటి అంటే ఇంట్లో ఉండే వ్యక్తులంతా ఎప్పుడూ బాగుండాలి, వారి యొక్క అంటే ప్రతి పనిలో విజయం కలగాలి, కుటుంబంలో ప్రేమానురాగాలు ఉండాలి, కలిసికట్టుగా ఉండాలి, గొడవలు లేకుండా ఉండాలి, ఆర్థిక సమస్యలు ఉండకూడదు అని మనం ఇంటి సింహద్వారాన్ని నిర్మించేటప్పుడు నియమ నిష్టలతో ఎన్నో రకాల సూచనలతో మనం మన ఈ సింహద్వారాన్ని మనం నిర్మిస్తూ ఉంటాము. అంతేకాదు, ఈ సింహద్వారం దగ్గర రెండు గ్రహాలు ఉంటాయి అంటుంటారు పెద్దలు. అలానే సింహద్వారానికి అతి త్వరగా నరదృష్టి అనేది తగులుతుంది, నరఘోష కూడా తగులుతుంది, నరుల ఏడుపు తగులుతుంది. అందువల్లే మనం ఇలా సింహద్వారానికి ఎలాంటి నరదృష్టి, నరఘోష వంటివి తగలకుండా ఉండడానికే నిమ్మకాయ, జీడిగింజ వంటి వాటిని అమావాస్య రోజుల్లో gummaniki కడుతూ ఉంటాము. అయితే మరి పరమ పవిత్రమైనటువంటి shivaratri రోజు ఇంటి gummaniki ఈ ఒక్క కొమ్మని కడితే చాలు, మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి, ఎంతటి దిష్టి దోషాలు అయినా తొలగిపోతాయి, ఎంతటి నరుల ఏడుపు అయినా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ ఏ చెట్టు కొమ్మని కట్టాలి అంటే గనక shivaratri రోజున కేవలం మీరు, మనకందరికీ తెలుసు కదా, పరమశివునికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం అని పత్రాకుతో శివుణ్ణి పూజిస్తే కష్టాలు అనేవి తొలగిపోతాయి, తీరని కోరికలు కూడా తీరిపోతాయి, సకల దరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక బిల్వదళాలు అన్నా, మారేడు కాయలు అన్నా, మారేడు చెట్టు అన్నా లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం, పరమశివునికి చాలా ఇష్టం. అందుకే shivaratri రోజు మారేడు దళాలు లేనిది శివపూజ సంపూర్ణం కాదు. కాబట్టి shivaratri రోజైనా మనకు ప్రతి సోమ శనివారం రోజుల్లో బిల్వదళం అందుబాటులో లేకపోయినా దొరకకపోయినా పర్వాలేదు, కానీ shivaratri రోజు మాత్రం ఖచ్చితంగా ఒక్క బిల్వదళాన్ని అయినా పరమశివునికి సమర్పించాలి. బిల్వదళాన్ని సమర్పిస్తే పరమశివుడు ఎంతగానో మురిసిపోతాడు, మన కోరికలను తీరుస్తాడు. కాబట్టి బిల్వదళాన్ని సమర్పించాలి. అంతేకాదు ఆ రోజు అంటే shivaratri శుక్రవారం రోజున బిల్వదళం అంటే shivaratri రోజు, అందులోను శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శివుడు, పార్వతి ముగ్గురు కూడా బిల్వదళంలో ఉంటారు. వారి యొక్క నిండు ఆశీస్సులను పొంది ఎన్నో శక్తులతో ఉంటుంది ఆ రోజు బిల్వ చెట్టు అంటే మారేడు చెట్టు. కాబట్టి shivaratri రోజు మారేడు చెట్టుని ఖచ్చితంగా తాకాలి. మారేడు చెట్టుని తాకి వచ్చినా సరే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక కోటీశ్వరులుగా మారిపోతారు. ఎంతటి దరిద్ర బాధలు అయినా జన్మ జన్మాల పాపాలు అయినా సరే తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో తీరనే తీరదు అనుకున్నటువంటి కోరికలు కూడా తీరిపోతాయి. ఇక అలానే ఆ రోజు బిల్వ చెట్టు కింద స్నానం ఆచరించిన, బిల్వ చెట్టు మొదట్లో ఒక్క దీపాన్ని వెలిగించిన, బిల్వ చెట్టుకి నీరుని పోసిన, బిల్వ చెట్టు కింద వన భోజనాలు చేసినా సరే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక మారేడు చెట్టుకి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి shivaratri రోజు ఒక్క మారేడు కొమ్మను, చిన్నదైనా పర్వాలేదు, ఒక్క మారేడు కొమ్మను తెచ్చి ఇంటి gummaniki kattandi. ఇలా shivaratri మరి మరియు శుక్రవారంతో కలిసి వచ్చింది. మూడు వందల నలభై ఆరు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి shivaratri రోజున ఈ ఒక్క కొమ్మను ఇంటి సింహద్వారానికి kattandi. ఒక్క నిమిషంలోనే మీ దరిద్ర బాధ కష్టాలన్నీ తొలగిపోతాయి. ధనవాహన కనక వర్షాలు కురుస్తాయి. ఇక మీ ఇంట్లో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.